ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ పదకొండో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ఆర్డర్ మీద అయితే వెహికల్స్ వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. గేర్ లో వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే చేసి పంపిస్తాను. Honda City S M T రెండు వేల పదకొండు December, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్ లో వచ్చేసి manual, petrol version. Front glass కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ కానీ డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్ అవుతున్నాయి. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, రెండు వేల పదకొండు December, Honda City S M T. Price ఇక్కడ చెప్పడం వచ్చేసి ఆ రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మాటకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.